Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సీతంపేట మండలం మన్యం జిల్లాలో మేడం గారు రావడం జరిగింది. మరి ఏం మాట్లాడారు అనేది చూసేయండి ఫ్రెండ్స్. అలా చూస్తాను ఫ్రెండ్స్.
మా దగ్గర ఉండకూడదు.
కొంచెం దూరంగా ఉండండి, పర్లేదు. నిలబడండి మాస్టర్, సమస్య ఏదో మేడం గారికి అర్థమే కదా. దూరంగా ఉండండి. మొత్తం మూసేస్తున్నారు మూసేస్తున్నారు మాస్టర్ వెనక్కి కొంచెం దూరంగా ఉండండి.
లేదు లేదు. సూర్యనారాయణ మీ వాళ్ళు సెల్ ఒకటి క్లోజ్లో పెడతాను. ఆవిడ వాయిస్ ఎంత మీదే సెల్, నాది కాదు. కొద్ది బ్యాక్ సార్, నేను ముందుకు వెళ్ళగలను.
మా మీ ఇద్దరు పర్లేదు పర్లేదు, అందరూ మా వాళ్ళు, ఏం పర్లేదు.
మీరు తప్పనిసరిగా మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. మాకు ఉద్యోగాలు పద్దెనిమిది వేల రూపాయలు జీతం చేయండి మేడం.
నేను మీకు ఆల్రెడీ అలా మీరు ఇలాంటివన్నీ చేయకండి, తీయండి, ఇలాంటివన్నీ చేయకండి. ఎందుకంటే ఫోటోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, మళ్ళీ ఇలాంటివి చేయకండి. నేను చెప్పింది వినండి ఫస్ట్. మీకు అందరికీ నేను విజయవాడలో పిలిచి కూడా చెప్పాను. విజయవాడ మీ సీఎం గారు ఇంటి ముందు మా ధర్నా చేసినప్పుడు కూడా చెప్పాను, వద్దు మీరు ధర్నా చేయకండి, మీ ఉద్యోగాలు ఉంటాయి, మీ ఉద్యోగాలు తీయరని కూడా చెప్పాను. మీరు వింటున్నారా? వినట్లేదు. అంటే మనం ఆచరణ సాధ్యమైన కోరికలు అడగాలి ఫస్ట్. మీకు ఇంత పూర్వం ఎనిమిదేళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారి కంటే ముందు మీకు ఎవరైనా జీతాలు పెంచారా? ఎనిమిది వేల రూపాయలు జీతం తీసుకున్న మీకు పద్దెనిమిది వేల రూపాయలు జీతం చేసిన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు జీతం చేసిన తర్వాత గత ఐదు సంవత్సరాలు ఎవరైనా పెంచారా మీకు? గత ఐదు సంవత్సరాలు అడగగలిగిన పరిస్థితి కూడా మనకు కల్పించలేదు, భయభ్రాంతులతో ఉన్నాం. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఇంకా ఐదు నెలలు అవ్వలేదు, ఇంత పెద్ద అసలు ఆ మొత్తం ఆర్థిక వ్యవస్థ అంతా చిన్న భిన్నం అయిపోయింది. ఈ టైంలో మీరు ఇలా ధర్నాలు చేయొచ్చా? మీకోసం మీకు జీతాలు పెంచాలని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు అలాగే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఎంత జీతాలు ఇస్తున్నారో ఆ జీతాలకు అనుగుణంగా మీకు నేను ఫైనాన్స్లో జీతాలు పెట్టాను. అది కూడా మీ అందరికీ చెప్పాను. వాళ్ళు ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఆ ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు పెట్టాలనే పెట్టాం, ఫైనాన్స్లో ఉంది. మీకు రేపో ఎల్లుండి అవి అయిపోతాయి. ఈ టైంలో మీరు రోడ్డు మీదకి వచ్చి కూర్చుంటే ఇది కరెక్టా? మనం అందరం అంటే నేను మీకు ఒక మంత్రిగా మాట్లాడట్లే, మీ ఆడపిల్లగా మాట్లాడుతున్నాను. మనకి మంచి చేసిన ప్రభుత్వాన్నే మనం దండిస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు మనం మాట్లాడలేకపోయాం. గత ఐదు సంవత్సరాలు కనీసం మనం అడిగితే కాలు రగ్గొట్టు లోపల పెట్టేవాళ్ళు. కనీసం మనం సీఎం ఎదురుగా వెళ్ళడానికి కూడా మనకు సాహసం లేదు. ఈరోజు మనం సీఎం ఇంటి ముందు ధర్నా చేస్తున్నాం. నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, మీకు ఎవరికి అన్యాయం జరగదు, మీరు కంగారు పడకండి. కానీ మీరు ఎవరు వింటున్నారా? వినకపోతే ఏం చేయాలి నేను చెప్పండి? నేను మాట నేను మాట పడుతున్నాను తెలుసా? నేను ఫైనాన్స్లో పెట్టాను, మీ జీతం పెరుగుతుందని చెప్తున్నాను, మీకు ఉద్యోగాలు తీరని చెప్తున్నాను. మీరు ఎంతమంది డిఎస్ సెలెక్ట్ అయితే అంతమంది సెలెక్ట్ అవుతారు. సెలెక్ట్ అవ్వని వాళ్ళకి అసలు తీరు ఉద్యోగం అన్నా మీరు ఎవరు వింటున్నారా? పోనీ ఇంకెంతకన్నా ఏం చేయాలి మీకు?
అది కాదమ్మా, కైండ్లీ రిక్వెస్ట్. ఇప్పుడు సోషల్ వెల్ఫేర్లో అనగానే
ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్, నేను ఆల్రెడీ వెళ్తాను, ముందు మాట్లాడాను. మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి ఏదో పుల్ల పెట్టకండి
ఏజ్ ఏజ్ అయిపోయిన వాళ్ళు ఉంటారు మా.
అలా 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 కాదమ్మా, పుల్ల పెడ్డ
ప్లీజ్, ఎందుకంటే వాళ్ళ జీవితాలు పాడైపోతే మీరు ఎవరు బాగు చేయలేరు.
పుల్ల పెట్టడానికి కాదమ్మా, అంటే ఉన్న వాస్తవం చెప్తాను.
ప్లీజ్. మీరు టీచరా?
పుల్ల పెట్టడానికి
మీరు టీచరా ప్లీజ్ ఆగండి. మరి వాళ్ళకి అర్థం అవుద్దా బాధ ఏంటో? ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు ఎన్ని బాధలు పడినా వాళ్ళకి పైసా జీతం కూడా ఎవరు పెంచలేదు. కనీసం వాళ్ళు పని చేస్తారు పని చేయలేదు కూడా చూడలేదు.
అమ్మ అమ్మ
చూసింది మేమే, ఇప్పుడు చేస్తాం కూడా.
అమ్మ ఒక చిన్న సబ్మిషన్ అమ్మా. నేను రెండు వేల ఐదు నుంచి పనిచేస్తానమ్మా గురుకులంలో. ఇంతవరకు కూడాను ఏ గవర్నమెంట్ కూడా పెంచేది లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పెంచడం అయితే జరిగింది. కానీ దాని తర్వాత అప్పటి ఉండేటటువంటి
ఇయర్స్కి అనుగుణంగా పెంచు.
పిఆర్సీకి అనుగుణంగా పెంచడం జరిగింది.
నేను అంటున్నది ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు మాత్రం మీ
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెంచినప్పుడు అప్పుడు కరెక్టే కదా అది.
అప్పుడు కరెక్ట్
కరెక్టే
గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు లేరు కదా,
లేదు.
అందుకని
వెయిట్ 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 లేరు కదా. అప్పుడు గత ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు లేరు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎన్ని రోజులు అయ్యింది? ఐదు నెలలు అయింది. మీరు ఐదు నెలలు వచ్చింది, వచ్చి రాగానే మీరు రోడ్డు ఎక్కిపోతే ఏం చేయలేరు.
మన ప్రభుత్వం వచ్చిందమ్మా. మన ప్రభుత్వం అంటే మేము లేదమ్మా, అందుకనే
ఆర్థిక వ్యవస్థ బాగులేదు, మేము ఫైనాన్స్ లో పెట్టాము, ఫైనాన్స్ నుండి వచ్చే వరకు కూడా మీరు మాకు టైం ఇవ్వకపోతే ఎలా? అంటే ఎవరైతే మనకు సాయం చేస్తారో వాళ్ళనే రోడ్డుకి ఇడుద్దాము అంటే నేనేం చేయలేను.
అయితే ఇప్పుడు నేను ఉన్నానమ్మా, నేను నాకు డిఎస్సిలో అమ్మ ఒకసారి సబ్మిషన్, నాకు డిఎస్సిలో రాసేటటువంటి అర్హత కూడా లేదు, వయసు కూడా
మినహాయింపు అడుగుతున్నామమ్మా.
అవునండి, మీ డిఎస్సీలో రాయొద్దు, మీరు రాయలేరు, కానీ రాయగలిగిన వాళ్ళు రాస్తారు.
లేదమ్మా.
రాయలేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు తీయమని చెప్తున్నాం కదా.
రాయలేపడం కాదమ్మా, రాయగలం కానీ రాయగలం కానీ ఏజ్ అయిపోయిందమ్మా మాకు.
భద్రత కల్పించాలని అడుగుతున్నాం కదమ్మా మేము.
అవును, తీయమని చెప్తున్నాం కదా. మీకు తెలుగు అర్థం అవుదండి.
అవును, సిఆర్టీగా ఉంటేనే ఏదో వద్దమ్మా, లేకపోతే అవ్వదు.
మీ ఇష్టం అండి, నేనైతే చెప్పాల్సిందంతా మీకు చెప్తున్నాను.
సిఆర్టీగా
ఎందుకంటే మీరు ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళకే మీరు ఇబ్బంది పెడుతున్నారు. ఎవరు సాయం చేస్తే వాళ్ళకే. గత ఐదు సంవత్సరాలు ఎవరు ఒక్కరు కూడా మాట్లాడలేకపోయారు.
అమ్మా అమ్మ ఒక్కసారమ్మా, మేము ప్రభుత్వానికి ఎప్పుడు విరోధులం కాదు. మేము వాళ్ళకి ఎలాంటి అమ్మ మా
విరోధులు కాకపోతే పదిహేడు రోజుల నుంచి ఎందుకు ధర్నా చేస్తున్నారు మీరు?
అంటే
గత ఐదు సంవత్సరాలు ఎందుకు మీకు బాధ కలగలేదు అంటున్నాను.
అప్పుడు కూడా చేసామమ్మా, చేయలేదమ్మా. వాళ్ళు వాళ్ళు చేయలేదు కనుక మన మన ప్రభుత్వం కనుక మన ప్రభుత్వం
సరే సరే, మీరు wait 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 మీ మీరు ఏమి ఇవ్వాలనుకుంటే అది ఇవ్వండి నాకు.
గా కన్వర్ట్ చేస్తే ఇరవై నాలుగు ఇచ్చామనండి.
మీరు ఏది ఇవ్వాలనుకుంటున్నారు అది నాకు ఇవ్వండి. మీరు అవును, అందుకనే కదా చెప్తున్నాను నేను, మీకు జీతం పెంచడానికి మేము సాయం చేస్తున్నాం అంటే మీరు ఎక్కడ వింటున్నారు?
ఇక్కడ ట్రైబుల్కి వచ్చే ట్రైబుల్కి వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే, ఏ ఏ అధికార పార్టీ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాము అనుకోండి, గత వైసీపీ ప్రభుత్వంలోన ఈ ఏమొచ్చి టీడీపీ కావాలన్నారు, మీరేమొచ్చి ఇప్పుడు ఏంటి మాట్లాడుతున్నారు?
టీడీపీ వాళ్ళు అని చెప్పేశారమ్మా, మేము వెళ్ళామమ్మా.
మీరేమొచ్చి టీచర్ అంటే ఒక ట్రైబుల్ ఒక యూనియన్ లీడర్గా మేము మాట్లాడడానికి కూడా మీరు మీరు టీచర్ అంటే అలా కాదండి.
మీరు అక్కడ మాట్లాడారు కదా, అక్కడ మాట్లాడారు కదా మీరు. మరి ఇక్కడ టీచర్లు మాట్లాడినివ్వండి.
సోషల్ వెల్ఫేర్ లోని బీసీ వెల్ఫేర్ లోని కూడా లేని అవుట్ సోర్సింగ్ ఎస్టీ వెల్ఫేర్ లోని ఎందుకు వచ్చిందని అడుగుతున్నాం. తప్పమ్మా?
అవునా, మీరు అక్కడ మీరు అక్కడ మాట్లాడారు కదా లోపల, మళ్ళీ ఇక్కడ మీరే మాట్లాడతారు.
తప్పమ్మా? మాట్లాడాం సార్.
టీచర్లు మాట్లాడినివ్వండి, అదు చెప్తున్నాను నేను.
అది కాదు, మీరు మీరు ఆడి అది మీరు టీచర్ అని టీచర్ అని అనకూడదు, టీచర్ అని అనకూడదు.
మీరు లోపల కూడా మాట్లాడారు కదా, మీరు లోపల మీరే మాట్లాడితే బయట మీరే మాట్లాడితే మా టీచర్ అనొచ్చు.
అయితే ట్రైబల్ ప్రకారం ట్రైబల్ హక్కుల కోసం ట్రైబల్ చేసి మాట్లాడడం తప్పండి, తప్పండి.
ఇక్కడ టీచర్లు వెయిట్ వెయిట్ టీచర్లే కదా ఇక్కడ, ఇక్కడ టీచర్లు కదా మాట్లాడాలి. మీరు లోపల నాతో మాట్లాడారు, మీకు అన్ని విషయం చెప్పారు కదండి.
మాట్లాడేమమ్మా, కాదని లేదు. మాట వాళ్ళు చెప్పిన తర్వాతే మేము చెప్తాం.
మీకు అక్కడ చెప్పానా లేదా?
ఎస్సీ వెల్ఫేర్ లోనో బీసీ వెల్ఫేర్ లో లేని అవుట్ సోర్సింగ్ ఎస్టీ అందుకే సార్ మా బాధలు మీకు తెలుసు కాబట్టి మీకు చెప్పుకోవడం తప్పేటమ్మా.
నేను ఎస్టీనేనండి, నేను ఎస్టీనే.
దానికోసం మీరు ఎలాగంటే
అందుకే మరి మరి మీరు మీరు అక్కడ లోపల చెప్పి మీరు బయట మీరే చెప్తారు. వాళ్ళు చెప్పనియండి, వాళ్ళు ఉన్నారు కదా.
అలా కాదు, అలా కాదు, మీరు ఆ వెర్షన్లో మాట్లాడకూడదు మీరు ఎప్పుడు కూడా.
మీరు అనుకున్నట్టుగా ఇచ్చారమ్మా, మీరు అనుకున్నట్టుగా ఇచ్చేయడానికి కుదరదు. దానికి జీవో ఉంటాయి, దానికి పద్ధతులు ఉంటాయి.
ఉండండి, ఉండండి, ఉండండి. ఉండండి, ఉండండి.
అవును, ఎస్సీ ఎల్పిఆర్లో లేదు, బీసీ ఎల్పిఆర్ లేదు, ఓన్లీ ఎస్టీ ఎల్పిఆర్లోనే ఈ అవుట్ సోర్సింగ్ ఏంటండి? ఎవరు చెప్పాడు ఈ వ్యాపారం?
చెప్పండి నాకు, చెప్పండి.
అందుకు మేము అన్నిటికీ రెండు పదిహేను పిఆర్టీ ఇరవై రెండు పిఆర్టీ కూడా మాకు ఒక్క రూపాయి కూడా మాకు ఒక్క రూపాయి కూడా పెరగలేదమ్మా.
అమ్మా అమ్మా సమస్య
ఎవరు ఎవరికి చెప్పుకుంటారమ్మా? ఎవరికి చెప్పుకుంటారమ్మా? చేసిన వాళ్ళకే చెప్పుకుంటారమ్మా. కాసిన చెట్టుకే రాలేదు దేనికంటారమ్మా? మీరు చేస్తారు కాబట్టి మీరు చేస్తారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నారమ్మా. మరి ఇంకెవరికి అడుగుతారమ్మా?
సబ్మిషన్
దీక్ష విరమించడం అంటే సరైన హామీ ఇస్తే ఎందుకు విరమించరండి? సరైన హామీ ఇస్తే ఎందుకు విరమించరు?
షోకాజ్ నోటీసులు ఇచ్చారు
ఎవరో
మేడం, షోకాజ్ నోటీసులు
దయచేసి ఆ సోకాజ్ నోటీసులు బ్యాక్ తీసుకోమనండి అమ్మా.
మా యొక్క గోడు వినిపించడానికి మేము ఇక్కడ కూర్చుంటే మాకు గురుకులం అధికారులు వచ్చి మాకు షోకాజు నోటీస్ ఇచ్చారమ్మా. అవి వెనక్కి తీసుకునే పరిస్థితి ఏంటమ్మా?
మన సమ్మె నోటీసులు ఇచ్చాం కదా, సమ్మె నోటీస్ ఇచ్చారు. నోటీసులు ఇవ్వకుండా అయితే సోకాజ్ నోటీసులు ఇస్తారు.
పిల్లలకి చెప్పాలంటే వేరే దగ్గర నుంచి టీచర్లు ఇవ్వాలంటే మీరు ఒప్పుకోకపోతే మరి ఎలా చేస్తాము? ఏదో చేయాలి కదా, వాళ్ళు కూడా మన పిల్లలే కదా. పర్మిషన్ మీకెందుకు ఇస్తారు ధర్నాకి?
ధర్నా మేము తెలియజేస్తే
మరి దేనికైనా పర్మిషన్ ఎందుకు ఇస్తారండి? పిల్లలు అక్కడ మొత్తం పిల్లలు వదిలేసి మీరు వచ్చేస్తే పిల్లలు ఖాళీ అయిపోతారు కదా, అక్కడ చదువుకోవాలి కదా పిల్లలు.
గత నెల ఇరవై నాలుగో తేదీన నాలుగో తేదీన
మీరు పంపించారు, నేను సీఎం గారితో మాట్లాడతాను, మీకు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేయండి, కానీ ఇదైతే పద్ధతి కాదు.
thank you అమ్మా.
మీ ఇష్టం తర్వాత.
దీనివల్ల
సరైన మార్గంలోనే వచ్చామమ్మా.
సీఎం గారి దగ్గరికి వెళ్ళి ధర్నా చేయాల్సినటువంటిది ఏముంది? దీక్ష ఏదో విరమిస్తే చేస్తారు అది.
సిఆర్టీ కన్వర్ట్ చేస్తే చాలమ్మా. సిఆర్టీ కన్వర్ట్ చేస్తే చాలమ్మా.
సిఆర్టీ కన్వర్ట్ చేశారు సార్. ఆ విధంగా
సార్ రెండు సార్లు మోసపోయాం సార్.
ఎప్పుడు?
ఇంతకుముందు ఆ, గత మన అంటే మన ప్రభుత్వంలో ఒక్కసారి మాట రెండో రెండు సార్లు గత ప్రభుత్వంలో
ఇంతకుముందు అంటే ఎప్పుడు?
జూన్లో కూడా ఇచ్చారు, మాట ఇచ్చారు కదా.
మూడు సార్లు మోసపోయామమ్మా. లేకపోతే ఈ టైంకి రాము.
మేడం గారు జూన్ లో మాట ఇచ్చారు కూడా. సిఆర్టీ అనే పదం మారితే కానీ మేము లెగము.
అంతకన్నా ఇంకేం లేదు.
సిఆర్టీ అనే పదం మారితే చాలు. ఆ,
అవుట్సోర్సింగ్ అనే విధానం మాకు వద్దు మేడం.
ఇరవై నాలుగు వేలు ఇచ్చి సిఆర్టీ చేయండి మేడం.
ఉద్యోగ భద్రత.
ఓకే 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 ఉండండి. ఆవిడ ఏదో డిస్కస్ చేస్తుంది. మన మన వెర్షన్ మనం చెప్పాం కదా.
అలాగైతే మేమే.
సిఓఎస్ఎల్కి ఇరవై నాలుగు వేలు కానీ
జీవోలు ఉంటే
అది వేరు.
అవుట్ సోర్సింగ్ విధానం వద్దు మేడం మా టీచర్స్ కి, అంతే.
సిఆర్టీలు చేస్తే చాలు మేడం, దయచేసి మీ
కూర్చోండి ఒకసారి.
సిఆర్టీ ఇచ్చినంత వరకు మేము లేకము. ఇది ఒక సమస్య కాదు.